హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు అసలు బేతాళ విద్య అనేది దేనికి సాధన చేస్తారు, బేతాళ విద్యలో సాధకుడు కష్ట నష్టాలనేవి ఏ విధంగా ఉంటాయి, సాధకుడు ఎలాంటి ఫలితాన్ని పొందవచ్చు, పూర్తిగా బేతాళ విద్య గురించి ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది అనుభవపూర్వకంగా చూసినటువంటి విద్య, మా గురువులు సాంగత్యంలో ఎంతోమంది చేసినటువంటి విద్య. ఈ విద్య గురించి నాకు తెలిసినట్టు మాత్రాన కొంత భాగం మీకు చెప్పడం జరుగుతుంది. చాలామంది మిత్రులు బేతాళ విద్యలో ఎన్నో చిత్ర విచిత్రాలు, మాయలు, తాంత్రిక విద్యలు, అద్భుతాలు చేయవచ్చు అని అనుకుంటారు. నిజానికి చేయవచ్చు. బేతాళుడు సకల కార్యాలకి, సాధకుడు సంతోషానికి ఎప్పుడు విలువిస్తూ వెను వెంటనే చెప్పిన పని నీడలాగా చేస్తూ ఉంటాడు అని సాధకులు ఏవేవో కొన్ని కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. బేతాళ విద్యలో అన్నీ సాధించవచ్చు, అన్ని విజయాలు సాధించవచ్చు. కానీ కొన్ని కొన్ని బేతాళ విద్యలు సాధకులకు కొన్ని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెడతాయి. ఈ సాధనలో బేతాళ విద్య సిద్ధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సాధనా మార్గంలో చేసి ఉన్నటువంటి ఉన్నారో, బేతాళ సాధన చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మంత్ర సిద్ధి పొందిన తర్వాత బేతాళుడు సాధకుడు శరీరంలోంచి రోజుకి ప్రతి ఒక్క రోజు కూడా సాధకుడు బతికి ఉన్నంతకాలం ఒక చొక్క రక్తాన్ని తీసుకుంటూ ఉంటూ ఉంటాడు. సాధకుడు శరీరంలో ఉండేటటువంటి రక్తాన్ని బేతాళుడు స్వీకరిస్తూ ఉంటాడు. దానికి బదులుగా ఎన్నో అతీతమైన శక్తుల్ని ఇస్తూ సాధకుడును కాపాడుకుంటూ ఉంటాడు కూడా. ఈ సాధన మొదటి లక్షణం, వయసు పెరిగే కొద్దీ ఆ మనిషి పీనుగులాగా మారుతూ ఉంటాడు. అంటే బాగా బలిష్టంగా ఉన్న వ్యక్తి కూడా సన్నంగా అయిపోతాడు, ఏదో ఒక ప్రేతాత్మలాగా మారిపోతూ ఉంటాడు. ఈ విద్య అనేది ఎన్నో అద్భుతాలు చేయవచ్చు, కానీ ఎంతవరకు? కొన్ని సంవత్సరాలు మాత్రమే, అంతేగాని జీవితాంతం ఇది కుదరదు. ఇది మా అనుభవంలో చూసిన విద్య, గురువుల దగ్గర మా అనుభవాలు పంచుకున్న విద్య. ఈ బేతాళ విద్యను చూసి అనుభవపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. బేతాళ విద్యలో ఆపదలేని విద్యలు కొన్ని ఉన్నాయి. అందులో రుద్ర బేతాళం, అగ్ని బేతాళం, ఆకాశ బేతాళం, శ్మశాన బేతాళం, ఇంకా ఎన్నో అంతు చిక్కని విద్యలు ఉన్నాయి. ఈ మహానుభావుడు స్వయంగా శివుడికి పరమభక్తుడు. నిత్యం శివారాధన చేస్తున్నటువంటి వ్యక్తులకు ఈ బేతాళ విద్య తొందరగా శీఘ్రంగా సిద్ధిస్తుంది. కోరిన వరాలు ఇవ్వడంలో బేతాళం చేసేటటువంటి విద్య చాలా గొప్పది. ఇతన్నే దేవాంగుడు అని అంటారు. పద్మశాలీలు కులానికి ఇతను మూలదైవం. బేతాళుడు పద్మశాలీలు కులానికి ఒక గోత్రం కూడా ఉంది. అందరికీ ఒకటే గోత్రం, అది మార్కండేయ గోత్రం. పద్మశాలీలు ముఖ్యంగా శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఈయన కులదైవం మాత్రం బేతాళుని చాలామంది పూజించడం మర్చిపోయారు. శివుణ్ణి బేతాళుని పూజిస్తే గనక పద్మశాలీలకి చాలామందికి చాలా ఎన్నో రకాలైనటువంటి భోగభాగ్యాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటారు. ఈ బేతాళ సాధన మాత్రం సమయం కేవలం అర్ధరాత్రి సమయంలోనే చేయాలి. అది చాలా పెద్దది, పురాతనమైనటువంటి మర్రి చెట్టు కింద సాధన చేస్తే తొందరగా సిద్ధిస్తుంది. సుమారు 50-70 సంవత్సరాల వయసు పెద్దదైనటువంటి మర్రి చెట్టు కింద సాధన చేస్తే బేతాళుడి సిద్ధి శీఘ్రంగా కలుగుతుంది. ముఖ్యంగా స్వామివారు అమావాస్య రోజున మాత్రమే ఎక్కువగా దర్శనం ఇస్తూ ఉంటారు. పూర్వజన్మ సుకృతం వల్ల కూడా కొంతమందికి శీఘ్రంగా సిద్ధిస్తారు. ఈ విద్య ఇంకా తొందరగా సిద్ధించాలి అంటే శ్మశానంలో చాలామంది సాధన చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో శ్మశాన సాధన చేస్తే కొన్ని కొన్ని ఇబ్బందులు సాధకుడికి కలగజేస్తూ ఉంటారు. బేతాళ విద్య సాధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎక్కువగా ఎవరిని కలవడానికి ఇష్టపడరు. వైరాగ్య జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. ఎన్నో అద్భుతాలు సృష్టిస్తూ ఉంటారు. కానీ వయస్సు పెరిగే కొలిది కొన్ని కొన్ని ఇబ్బందులు పెడుతూ ఉంటారు. ఇది సాధకులు ముందుగా గుర్తుపెట్టుకోవాలి. బైరాగి తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వివాహం అయ్యి ఉండి కూడా కుటుంబాన్ని వదిలేసి దేశాటన, భిక్షాటన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది గృహస్థులైతే మధ్యలో చేయాలి, లేదా సన్యాసి తత్వంలో అయితే చాలామంది ఈ దీక్షను తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. గృహస్థులు చేసేటటువంటి విద్యలు బేతాళ విద్యలో ఉన్నప్పటికీ అవి గురువు దగ్గర నేర్చుకుని పరిపూర్ణమైన భక్తితో చేయాలి. ఎవరు పడితే వాళ్ళు సాధన తెలుసుకోకుండా ఈ సాధనలోకి దిగి ఇబ్బందులు పడవద్దు. కొన్ని కొన్ని మహావిద్యలు ఉన్నాయి, అవి జీవితకాలం సాధకులు తోడుంటాయి. కొన్ని కొన్ని సాధనలు తెలిసి తెలియక సాధకులు చేస్తూ ఉంటారు. దానివల్ల సాధకులు ఇబ్బంది పడడమే కాకుండా తాము కుటుంబాలను కూడా కోల్పోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ విద్య చేసినా సమానమైనటువంటి గురువును ఎన్నుకుని నిస్వార్థంతో విద్యను కొనసాగిస్తే సాధకులు.